ఈ తడిపొడి విధానం వల్ల కొంచెం మందులు మందులు వేయడం ఒక్కసారి తప్పుతుంది, మందు కొట్టడం కూడా తప్పుతుంది. రేపు మళ్ళీ పొలం కోసుకోవడానికి కూడా మిషన్ అనుకూలంగా తిరుగుతుంది.
మిషన్ తిరుగుతుంది.
కొంచెం జబ్బులు రోగాలు కూడా తక్కువ వస్తాయి కొంచెం.
మందులు మందులు కూడా రోగులు కూడా తక్కువ వస్తున్నాయి. ఇవి మన గొట్టపు రోగాలు ఇట్లా ఏం లేవు.
గుట్ట రోగం తక్కువ వస్తుంది అంటే మామూలు దోమలు కూడా తక్కువ అవుతుంది.
దో దో దోముందా?
ఎందుకంటే నీళ్ళు పెట్ట నీళ్ళు లేకుండా ఉండడానికి దాని గుడ్డు వ్యవస్థ ఖరాబ్ అవుతుంది.
మీకు అప్పటికంటే ఇప్పటికి మంచిగా ఉంది కదా వ్యవస్థ మరి.
ఇల్లు కూడా మంచిగా వస్తుంది తింటుంది.
ఇల్లు కూడా మంచి ఇల్లు కూడా పోయినసారి మంచిగా వచ్చింది. ఏం ఏం సీడ్ ఇది?
ఇది ఇది ఆశ అన్నపూర్ణ జేవిఎన్ఎల్ అన్నపూర్ణ
ఏమి ఎన్ని రోజులకు ఒకసారి తడిస్తావు ఇది?
అంటే ఇట్లా కొంచెం నెర్రబట్టంగానే చూసుకుంటూ ఇస్తాం సార్.
చీమ నెర్ర పడగానే నీళ్ళు ఇస్తావు.
అంతే. తెల్లగా ఇట్లా ఇది తెల్ల రా తెల్లపొర రాగానే ఇస్తాను.
అంటే ఇక్కడ మొరం వరకు బాగాలే కానీ ఇదైతే మా అదైతే బాగానే ఉంది.
అట అటు ఇది తొందర వస్తుంది. రేపు తెల్లగా సార్ ఇక్కడ ఇట్లా ఇటు ఏరి లోపల బాగానే ఉంటుంది.
ఎన్ని ఎన్ని రోజులు నాటేసి నువ్వు చెప్పు.
ఇటు దిగ అంటే అంటే నా యాభై నలభై రోజులు యాభై రోజులు
వస్తాను
నలభై రోజులు. ఈ గడ్డి కోసం అప్పుడు నీళ్ళు ఎక్కువ పెట్టినాం సార్.
గడ్డి కోసం అప్పుడు మళ్ళీ గడ్డి అంటే గడ్డి అంతా తీసిన తర్వాత నీళ్ళు తగ్గించినావు.
తగ్గి ఒక స్టార్టింగ్ ఇరవై రోజులు వరుసగా పెట్టినాం.
మూడు రోజుల కోసం నీళ్ళు పెడతా.
తర్వాతగా ఇట్లా రెండు రోజులకు మూడు రోజులు చూసుకుంటా నాలుగు రోజులకు ఒకసారి.
బో బోరా బాయ నీళ్ళు ఫుల్లే.
బాయ్ సార్ ఫుల్ పుష్కలం అది సరిపోతుంది అంతే అంతే.
నీళ్ళు ఫుల్ ఉన్నప్పుడు నీళ్ళు పెట్టట్లే. తడిపొడి విధానం ఎప్పటికీ పాటించాలి ఇక. ఒడ్లు కూడా మంచిగా బరువు వస్తాయి.
పొలం కూడా దిగబడుతుంది సార్ ఇప్పుడు కొంచెం.
నడుస్తాను కదా, చెప్పులు వేసుకుని నడుస్తాను కదా, ఇప్పుడు చెప్పులే ఉన్నాయి మనకు. సరే సరే, విధానం పని. ఓకే.